ఆధ్యాత్మిక మార్గంలో మనిషి ఎదగకపోవడానికి కారణం, ఆధ్యాత్మిక మార్గంలో మనిషి ఎదగకపోవడానికి కారణం అహంకారం. నాకంటే గొప్పవాడు లేడు మొదటిది, నాకు అన్నీ తెలుసు, మిగతా వాళ్ళందరూ అన్ఫిట్. వాళ్ళ దృష్టిలో మిగతా వాళ్ళందరూ చేమల్లాగా కనపడుతుంటారు, పుల్లల్లాగా చేమల్లాగా కనపడే నేను మాట్లాడిన నేను మాట్లాడను అంటే రేంజ్ అట్లుంటుంది అనమాట, ఆ లెవెల్ అట్లుంటుంది అనమాట. చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను అనమాట. ఒక ఆయన వేరే స్టేట్లో ఒక ఆఫీస్లో పెద్ద ఆఫీసర్ పోస్ట్లో జాబ్ చేశారు, ఆఫీసర్గా చేశారు. దాదాపు అక్కడ ఆ స్టేట్ వెళ్ళి ట్వంటీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అక్కడ జాబ్ రిటైర్ అయిన తర్వాత మళ్ళా మొత్తం సామాన్లు సర్దుకొని సొంత ఊరికి వచ్చారు, సొంత ఊరికి వచ్చారు. సరే, ఫస్ట్ ఫస్ట్ వచ్చారు కదా, ఎవరు ఏంటి అంత పరిచయాలు లేవు కదా, ఇరవై సంవత్సరాల తర్వాత ముందు వెళ్ళారు, ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు దా వస్తే ఎవరేం తెలుస్తుంది, ఎవరేం తెలియదు కదా. ఈ ఇప్పుడు అందులో నేను ఎప్పుడు రిటైర్ అయ్యిండు, హై లెవెల్ రేంజ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆఫీసర్గా రిటైర్ అయ్యిండు. ఎప్పుడు ఆయన ఒకళ్ళకి సలాం కొట్టల, ఒకళ్ళకి సెల్యూట్లు కొట్ట, ఎవరు వచ్చినా నమస్తే సార్ నమస్తే సార్ అని వాళ్ళంటమే తప్ప ఈయన ఎప్పుడు అని విన్న సందర్భం లేదు. నమస్తే సార్ అని విన్న సందర్భం అన్న సందర్భాలు చాలా తక్కువ ఉండేవి అనమాట. ఇప్పుడు ఆయన రిటైర్ అయ్యి వాళ్ళ ఊరు వచ్చిండు. ఇప్పుడు వాళ్ళ ఊరు వచ్చిన తర్వాత రోజు పార్కుకి వెళ్ళేవాడు కొంచెం కాలక్షేపానికి. పార్కుకి వెళ్తే చాలామంది వస్తూ పోతూ ఉంటారు కదా, ఎవరన్నా ఈ వీళ్ళని గుర్చి గుర్తించి నమస్తే సార్ అన్నా కానీ ఇట్లా ఉండేవాడు అనమాట. ఎవరన్నా పలకరిస్తే వీటితో నేను పలకరించేది ఏంది, నేను నేను హై లెవెల్ రేంజ్ ఆఫీసర్ని, వీడెవడు అన్ఫిట్, ఏ ముతక వస్త్రాలు తొడుక్కొని వచ్చిండు, ఏ మామూలు డ్రెస్ వేసుకొని వచ్చిండు, వీడికి నేను సమాధానం చెప్పేది ఏంటి, వీడితో నేను మాట్లాడేది నేనేంది, నా లెవెల్ ఏంది, వీడేంది, వీడికి సమాధానం చెప్పేది అనేటువంటి ఒక ఈగో. ఎవరితో మాట్లాడటం లేదమ్మా, ఎవరు పల ఎవరితో మాట్లాడటం లేదు, ఎవరు పలకరించినా పలికే ప్రయత్నం కూడా చేయట్లే, మాట్లాడే ప్రయత్నం చేయట్లే, ఆయన మాట్లాడే ప్రయత్నం చేయట్లే. ఒకరోజు ఈయన ఒక అక్కడ బల్లాలు వేస్తుంటే ఉంటాయి కదా, బల్లాలు వేస్తుంటే కదా, బల్లా మీద కూర్చొని ఉంటాడు. ఆయన పక్కన ఇంకొక ఆయన వచ్చి కూర్చున్నాడు, ఆయన పక్కన ఒక ఆయన కూర్చున్నాడు. అంటే దూరపు చుట్టాలు వీళ్ళు, దూరపు చుట్టాలు అవుతారు, పరిచయాలు లేవు, ఇద్దరు దూరపు చుట్టాలు, పరిచయాలు లేవన్నమాట. కానీ వచ్చి పక్కన కూర్చున్నాడు. పక్కన కూర్చున్న తర్వాత ఈయన కూర్చున్న ఆయన మరి ఇరవై సంవత్సరాల తర్వాత ఊరు వచ్చింది కదా, మందలిద్దామని ఎట్లున్నారండి, బాగున్నారండి. ఇక మా చూడకూడదు అట్లా మాట్లాడలేదు. ఈయనకు అర్థమైందనమాట, అసలు జబ్బేంటో అర్థమైంది.
ఏవండి రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను నేను మీతోటి. మీరు రిటైర్ అయ్యి ఈ ఊరు వచ్చారు, మన ఊరు వచ్చారు. అక్కడ రిటైర్ అయిన తర్వాత నెల రోజుల నుంచి మీరు మన ఈ పార్కుకు వస్తున్నారు, ఎవరితో మాట్లాడట్లేదు, మీ బిహేవియర్ ఒక డిఫరెంట్గా ఉంది. కానీ మీరు కొన్ని గుర్తించాలి, ఇక్కడ వీళ్ళందరూ ఎవరేంటో కూడా మీరు తెలుసుకొని ప్రవర్తించితే బాగుంటుంది. నేను చెప్తున్నా, నేనెవరో తెలుసా మీకు? నేనెవరో మీకు తెలియదు కదా. పలకరించినా పలక మాట్లాడడానికి మీరు చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. నేను ఈ ఏరియాకి ఎంపీగా మూడు సార్లు గెలిచా. ఈ ఏరియాకి ఎంపీగా మూడు సార్లు గెలిచా. నా రేంజ్ ఇది, నీ రేంజ్ ఏందో నువ్వు చెప్పు. అగో చూడు, అక్కడున్న వైట్ షర్ట్ టీ షర్ట్ ఆయన ఉన్నాడు చూసావా? ఆయన నాసాలో చేసి వచ్చాడు. నాసాలో సైంటిస్ట్గా చేసి అబ్దుల్ కలాంతో మీట్ అయినటువంటి వ్యక్తి అగో వచ్చాడు. అగో ఆయన చూడు అక్కడ ఉన్నాడు. ఆయన సింపుల్గా నడుస్తూ ఉన్నాడు, అందరినీ పలకరించుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇగో ఇటు చూడు, ఇట్లా గ్రీన్ షర్ట్ గ్రీన్ షర్ట్స్ వేసుకున్నటువంటి ఇతను చూడు, ఇతను ఐఏఎస్, ఇన్స్టాంట్ ఐఏఎస్. ఆయన ఎంతమందితో మాట్లాడుతూ ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. అక్కడ ఆ లొకేషన్లో ఉండేటువంటి హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి రివ్యూ చేయించండి. మొత్తం ఏమైంది? దిగిపోయింది అంటారే, ఈగో దిగిపోయింది. ఇప్పుడు జీరో స్టేజ్కి వచ్చింది. సారీ అండి, నాకు తెలియదండి, ఎవరు పరిచయం లేదుగా, అందుకే నేను ఇలా ప్రవర్తించా, సారీ అండి అన్నాడు. పర్లేదులే, మనూ రోడ్వే కదా, నేను మీరు చుట్టాలే, దూరపు చుట్టాలం, ఇప్పుడంతా కలిసి ఉందాం అన్నాడు. ఓకే డన్ అన్నాడు. కానీ ఆయన ఒక సూత్రం చెప్పాడు. మనం ఈ ప్రపంచంలో భౌతిక బలాన్ని చూసుకొని, మనకున్నటువంటి డబ్బును చూసుకోను, మనకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోను, మనకున్నటువంటి ఉద్యోగం చూసుకోను, మనకున్నటువంటి చదువు చూసుకోను, మనకున్నటువంటి జ్ఞానం చూసుకోను, అహంకరించే అవకాశం ఉంటుంది. అహంకరించేటువంటి అవకాశం ఉంటుంది. అది సరికాదు. ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇతనికి బోధ చేసేటువంటి సందర్భంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏం ఎగ్జాంపుల్ చెప్పాడు అంటే బల్బ్ ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏం ఎగ్జాంపుల్ చెప్పాడు? Bulb example. Bulb filament పోయిందనుకోండి, బల్బు ఫిల్మెంట్ పోయిందనుకోండి, ఇప్పుడు అది జీరో క్యాండిల్ అయితే ఏంటి, ట్వంటీ ఫైవ్ క్యాండిల్ అయితే ఏంటి, సిక్స్టీ క్యాండిల్ అయితే ఏంటి, హండ్రెడ్ క్యాండిల్ అయితే ఏంటి, టూ హండ్రెడ్ క్యాండిల్ అయితే ఏంటి, థౌజండ్ క్యాండిల్ అయితే ఏంటి, ఫైవ్ థౌజండ్ క్యాండిల్ అయితే ఏంటి, టెన్ థౌజండ్ క్యాండిల్, ఎంత కెపాసిటీ ఉంటే ఏంటి? ఆ బల్బుకి ఎంత కెపాసిటీ ఉన్నది ప్రధానం కాదు, ఫిల్మెంట్ సరిగా ఉందా లేదా అన్నదే ప్రధానం. అంతేగమ్మా. ఎవరైనా ఎప్పుడు విలువిస్తారు దానికి?
ఫిల్మెంట్ సరిగా ఉంటేనే దానికి వాల్యూ ఇస్తారు. ఫిల్మెంట్ సరిగా లేకపోతే ఏం చేస్తారు? బల్బ్ మాడిపోతే ఏం చేస్తారు? తీసి పారేస్తారు. ఫిల్మెంట్ లేకపోతే తీసి పారేస్తారు. ఫిల్మెంట్ ఉన్నంత వరకే ఆ బల్బుకి విలువ. ఫిల్మెంట్ ఉన్నంత వరకే బల్బుకి విలువ. అది ఎన్ని క్యాండిల్ అనేటువంటిది ముఖ్యం కాదు. అలాగే మనలో కూడా ఒక ఫిల్మెంట్ ఉంది, ఉందమ్మా. మనలో కూడా ఒక మెరుపు మెరిసేది, వెలిగేది ఒకటి ఉందిగా లోపల. వెలిగేది ఒకటి ఉందా లేదా? వెలిగేది. బల్బు ఎలా వెలుగుతుందో మనలో కూడా ఒకటి వెలుగుతుంది, మనలో కూడా ఒకటి. ఇప్పుడు మనకొచ్చే ఈ గౌరవాలన్నీ కూడా దేనివల్ల? అది వెలగబట్టే. అది వెలగబట్టే మనం వెలుగుతున్నాం. అది వెలగకపోతే ఫిలమెంట్ మాడిందనుకోండి, వెలుగు ఆగిపోయింది అనుకోండి, ఏమవుద్ది? ఇప్పుడు ఇంజనీర్ అంటాడా, ఐఏఎస్ అంటాడా, ఐపీఎస్ అంటాడా, కరోడ్పతి అంటాడా, ఏమంటాడు? ఏదైతే ఏంటి, ఏదైనా ఏదైనా యాడికి బ్రహ్మ. ఎప్పుడు మనం ఉదయం కూడా ఏదో చదువుకున్నాం, దీని నమ్మ బోకుమమ్మ దేహమన్న మట్టి బొమ్మ, దీని నమ్మ బోకుమమ్మ కాళ్ళు చేతులంట గట్టి కడవ ముంత చేత బట్టి. దీన్ని నమ్మొద్దు. కాళ్ళు చేతులు అంట కడతారు. ఎప్పుడు కడతారా లేదా? గట్టిగా విగదీస్తారు, గట్టిగా కాళ్ళు కడతారు, చేతులు కడతారు, గొంతుకు కూడా కడతారు. కడవ తీసుకొని ముత్త తీసుకొని బయలుదేరతారు. కడవ అంటే నీళ్లు మోయటానికి నిప్పులతోటి ముత్త తీసుకొని పోతారు. ఇంకా అయిపోయా. ఏముంది, ఆడిపోయిన తర్వాత ఐఏఎస్ ఉంటుందా, ఐపీఎస్ ఉంటుందా? ఆడా Actor, doctor, lawyer, judge, business magnate ఎవరైనా కానీ అక్కడ సమానమే. అక్కడ రాజు అయినా బంటైనా సమానమే, యజమానైనా సేవకుడైనా అక్కడ సమానమే. ఈ యుగోలన్నీ ఎప్పుడు? అది వెలిగినప్పుడు. ఇవన్నీ ఎప్పుడు? అది. ఎందుకండి మోహము, ఎందుకండి మోహము, ఎన్నాళ్ళు ఉండిన కాటికే గద దేహము, ఎన్నాళ్ళు బ్రతికిన కాటికే గద దేహము, ఎందుకండి మోహము. ఎందుకు? ఏమున్నది లోపల?
నరశల్యంబుల దేహము, నరశల్యంబుల దేహము స్థిరమా నూరేళ్ల తపస్సు చేసినా గాని, స్థిరమా నూరేళ్ల తపస్సు చేసిన గాని మరణము తప్పదు గనుకను, మరణము తప్పదు గనుకను పరమార్థము తెలియుటాకు ఇదే సమయమురా, ఇంతకు మిక్కి లికలేదు పోరా. నరశల్యంబుల దేహము స్థిరమా నూరేళ్ల తపస్సు చేసిన గాని. అమ్మా, ఒక ఆయన వంద సంవత్సరాలు గోలు పెట్టుకుండు. ఏం చేయాలని? తపస్సు చేయాలని. తపస్సు చేయాలని. ఆయన ఎందుకు తపస్సు చేయాలనుకున్నాడు? మరిన్నాళ్ళు బతకాలని. ఆయన గోలేంటి? మరిన్నాళ్ళు బతకాలని. ఏం చేసిండు? తపస్సు చేసిండు. నరశల్యంబుల దేహము స్థిరమా నూరేళ్ల తపస్సు చేసినా కానీ మరణము తప్పదు, మరణము తప్పదు కనుకను పరమార్థము తెలియుటకు ఇదే సమయమురా, ఇంతకు మిక్కిలి ఇక లేదు పోరా. ఇది ఎంత అద్భుతంగా చెప్పారు మనకమ్మ. ఇది నరములతోటి శల్యాలంటే ఏంటమ్మా? శల్యాలంటే మజిల్సే కదా, కాదా? బోన్లా అమ్మా? అది నరములంటే తెలుసు కమ్మా. నరాలు, నరాలంటే అవునవును తీగల్లాగుంటాయి. ఇప్పుడు మనం టీవీ ఉందనుకోమ్మా, ఎప్పుడైనా చెడిపోయిన టీవీని పగలగొడితే లోపల వైర్లు కనపడతాయి చూసారమ్మా. పాత రేడియోలు ఉన్నాయనుకో, ఎప్పుడైనా పగలగొట్టారనుకోమ్మ వైర్లు ఉంటాయి. ఇప్పుడు ఫోన్లు ఉంటే ఫోన్లు వైర్లు లేవులే కానీ టెక్నాలజీ మార్చారు. కానీ వెనకటి రోజుల్లో టీవీలు కానీ పాత రేడియోలు కానీ పగలగొడితే వైర్లు కనపడుతుంటాయి, అవునా కదా? అట్లనే మన శరీరాన్ని కూడా కోస్తే, ఒకవేళ ఎప్పుడైనా మన శరీరాన్ని కోస్తే నరాలు అట్లే ఉంటాయి. ఆ వైర్లు, కరెంటు వైర్లు ఎట్లున్నాయో మన నరాలు కూడా అట్లే ఉంటాయి. నరాలు శల్యములంటే ఎముకలు, నర శల్యంబుల దేహము. ఇది వంద సంవత్సరాలు తపస్సు చేసినా కానీ నిలిచేటువంటిది కాదు. కాబట్టి నువ్వు దీన్ని నిలబెట్టడం కోసం వంద సంవత్సరాలు తపస్సు చేయడం రాంగ్. అది దేన్ని నేను దేన్ని నిలబెట్టడం కోసం? ఈ శరీరాన్ని నిలబెట్టడం కోసం వంద సంవత్సరాలు తపస్సు చేయటం రాంగ్. దేనికోసం చేయొచ్చు? మనకి పోయినసారి కూడా అబ్బాసాయి గారు వచ్చినప్పుడు ఒక పాట పాడేవారు, మనం మీ ఇంటికాడ కూడా పాడాను. చేయదొక్క వీసము చేయదొక్క వీసము ప్రాణామయంబున నిలువదండే కాయము, ప్రాణామయంబున నిలువదండే కాయము, చేయదొక్క వీసము.
కాటు బ్రతికిన కాటిగే వెనకాల ఫస్ట్ చరణం అదేనా? ఫస్ట్.
చేయదొక వీసము, ఎన్నాళ్ళు బ్రతికిన కాటికే గద దేహము. అంటే ఇది వీసం ఖరీదు కూడా చేయదు. ఎప్పుడు ఎప్పుడు ఇందాక చెప్పుకున్నాం, బల్బు పోయిన తర్వాత, ఇందులో వెలిగేది పోయిన తర్వాత వీసం ఖరీదు కూడా చేయదు. వీసం ఖరీదు కూడా ఇంకొక మాట, కాయమును కాచుటకు మనమీ మాయజాలములల్లినారము, కాయమును కాచుటకు మనమి మాయజాలములల్లినారము, తోయమున కొన్నాళ్ళు కనబడిపోవును తుదకిది మాయమై, తోయమున కొన్నాళ్ళు కనపడిపోవును తుదకిది మాయమై, చేయదొక్క వీసము ప్రాణామయమున నిలువదండే కాయము. అమ్మా, ఎన్ని సంవత్సరాలున్నా కానీ ఇది శరీరాన్ని విడిచిపెట్టిపోయేటువంటిది. కాబట్టి మనం మన గురువుగారు ఏదైతే జ్ఞానాన్ని బోధించారో ఆ పద్ధతిగా మనం జీవించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్పి కంక్లూడ్ చేస్తామా. ఒక్క ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు తామర పువ్వు గురించి తెలుసు కమ్మా. చాలామంది అనేకమైనటువంటి సందర్భాల్లో ఏం మాట్లాడుతూ ఉంటారంటే, నేను కనుక బ్రాహ్మిన్స్ ఇంట్లో పుట్టినట్టయితే ఎట్టుండేవాడిని కాదండి. నేను బ్రాహ్మిన్స్ ఇంట్లో పుట్టినట్టయితే అబ్బో ఎన్ని పద్యాలు చదివేవాడిని, ఎన్ని శ్లోకాలు చదివేవాడిని, ఎన్ని మంత్రాలు, మీకేం తెలుసు గురువు గారు నా సంగతి. అసలు ఏడ పుట్టబట్టి మా అమ్మకు చదువు రాదు, మా నాన్నకు చదువు రాదు, మా అక్కకు అసలు రాదు, మా తమ్ముడు అసలు పట్టించుకోడు, అందుకే ఇటు తయారయ్యా నేను. అదే కనుక ఆడ పుట్టినట్టయినా ఇవన్నీ ఇప్పుడంటే ఏదంటే ఆ పురుష సూక్తం ఎమ్మటే చదివేవాడిని, రుద్రం ఎమ్మటే, నమ్మకం చమకం ఏని ఓ ఏదంటే అది చదివేవాడిని. అక్కడ పుట్ల మిస్టేక్ అది జరిగింది, ప్రాబ్లం అది జరిగింది. ఏంట్రా ఎలా గురువుగారు గురుగారు నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం, అదే కనుక నేను బిల్గేట్స్ ఇంట్లో పుట్టినట్టయితే ఎట్టుండేది నా సాధన, ఈ పాటికి మీరు చెప్పే సాధన ఎప్పుడో పూర్తి చేసేవాడిని. ఒకటి, నువ్వెందుకు సాధన చేయలేకపోతున్నావంటే చెప్పే మొదటి కారణం, నేను మంచి పండిట్ ఇంట్లో జన్మించలేదు, పండిట్ ఇంట్లో నేను జన్మించలేదు మొదటి కారణం. ఇంకొకరిని అడిగితే ఏంట్రా నువ్వేంటే నాకు ఫైనాన్షియల్ ట్రబుల్ ఉందండి, అందుకే నేను ఈ ఆశ్రమానికి రావట్లే ఈ మధ్యన, అందుకే నేను సక్సెస్ అవ్వట్లేదు. ఒక నాకు డబ్బులు గురువుగారు మీరు చెప్పండి ఆర్డర్, నాకు డబ్బులు ఇవ్వండి, నెలకి యాభై వేలు ఇప్పండి, మీరు చెప్పిన అచలం స్థితి నేను ఎప్పుడో పూర్తి చేసేవాడిని, నాకు నెలకి యాభై వేలు ఇస్తే ఎప్పుడో పూర్తి చేసేవాడిని ఆచరణ స్థితి. ఒకటి డబ్బులు ఇవ్వాలా, రెండు మంచి కుటుంబంలో జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ కుటుంబంలో జన్మించేట చేస్తే అమ్మ వాల్మీకి ఏ బ్రాహ్మణుని ఇంట్లో జన్మించాడు? మరి సీతమ్మ గారు ఏ బ్రాహ్మణుని ఇంట్లో జన్మించింది? నాయనగారు ఏ బ్రాహ్మణుని ఇంట్లో జన్మించారు? ఏ పండిట్స్ ఇంట్లో జన్మించారు? నాయనగారు మూడో తరగతి. చాలామంది మహాత్ములు అసలు కాలేజీకి వెళ్ళనటువంటి పండి మహాత్ములు చాలామంది ఉన్నారు మన ప్రపంచంలో. ప్రపంచాన్ని జయించినటువంటి యోగుల్లో, ప్రపంచాన్ని సాధించినటువంటి అవధూతలు చాలామంది కాలేజీకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కేవలం చదువు వస్తేనే పండితుడిని అవుతాను, నేను చదువు వస్తేనే జ్ఞానిని అవుతాను అనేటువంటిది కరెక్ట్ కాదు. నేను పలానా కుటుంబంలో జన్మిస్తేనే నేను గొప్పవాడిని అయి చూపెట్టేవాడిని అని అంటాం కరెక్ట్ కాదు. నువ్వు ఎక్కడ ఉన్నా కానీ నీ ఉన్నటువంటి వాతావరణాన్ని అద్భుతంగా మలుచుకునేటువంటి స్టెబిలిటీ నీకు రావాలి. నువ్వు ప్రయత్న లోపమని చెప్పాలి. మనం సరిగ్గా సాధన సాగట్లేదంటే కారణం మన యొక్క ప్రయత్న లోపమని చెప్పాలి. ఇందాక క్వశ్చన్ అడిగా, ఏంటది? తామర పువ్వు తెలుసు కదా మనందరికీ, తామర పువ్వు తెలుసు కదా. అది ఎక్కడ పుట్టిద్ది? తామర పువ్వు ఎక్కడ తయారైద్ది? ఏమిలా చెప్పు. ఏ బురదలో భలే ఉందిలే, అంత బ్యూటీగా క్యూట్గా ఉండే తామర పువ్వు బురదలో పుట్టిద్దా? మన ఏదైనా చంద్రశేఖర్ గారు ఫోటో తయారు చేయించిండు, తామర పువ్వు పెట్టి దాంట్లో గురువుగారు ఫోటో పెట్టించిండు. ఏం పెట్టించిందమ్మా? తామర ఫోటోలో ఇమేజ్ ఎట్లా క్రియేట్ చేయించారు? తామర పువ్వు క్రియేట్ చేసి దాంట్లో గురువుగారు ఫోటో పెట్టించిండు. మామూలుగా మీరు చాలామంది లక్ష్మీదేవి కానీ వీళ్ళందరూ చాలామందిని మనం చూసామనుకో, ఎక్కడుంటారు? తామర పువ్వుల్లోనే ఉంటారు. దేవుళ్ళందరూ ఆడున్నారు? తామర పువ్వుల్లో కూర్చున్నారు. అదేందండి దేవుళ్ళు ఆడ కూర్చున్నారు? తేజ కూడా ఇక్కడ ఫోటో గీసి పెట్టింది అమ్మ, అది కూడా తామర పువ్వులోనే గురువుగాను కూర్చోబెట్టింది. ఇదేందండి బురదలో పుట్టిన మట్టిలో పుట్టినటువంటి పువ్వు మీద కూర్చున్నారే దేవుళ్ళు కూడా. అమ్మ తామర పువ్వు ఎక్కడ పుట్టింది? బురదలో, మట్టిలో. మట్టిలో పుట్టినటువంటి బురదలో పుట్టినటువంటి తామర పువ్వులో దేవుళ్ళు కూర్చోవడం ఏంటి? ఏ పద్మక్కయ్య, దేవుళ్ళు ఆ పువ్వులో కూర్చున్నారు, వేరే పువ్వులో కూర్చో. ఇక లోకంలో పువ్వులే లేవా అంటే తామర పువ్వు దేవుళ్ళని కూర్చునే కూర్చోబెట్టుకునేటువంటి అద్భుతంగా మలచబడింది. తామర పువ్వు గొప్పతనం ఏంటంటే దై దేవతలను సైతం కూడా అట్రాక్ట్ చేసేటువంటి, ఆకర్షింపజేసేటువంటి గొప్పదనాన్ని అది పొందింది. అంటే అది పెరిగిన వాతావరణం ఏమైనా గొప్పగుందా?
అమ్మా? అదేమైనా మంచి గంగా నదిలో అవతరించిందా? గోదావరి నదిలో అవతరించిందా అమ్మ? సింధు నదిలో ఏమైనా ఆవిష్కృతమైందా? అవేం పుణ్యనదుల్లో పుట్టలా. తామర పువ్వు పుణ్యనదుల్లో ఏం పుట్టలా. మరి పుణ్యనదుల్లో పుట్టిన పూలల్లో కాకుండా మట్టిలో పుట్టినటువంటి బురదలో పుట్టినటువంటి ఈ పువ్వులో కూర్చున్నారే దేవుళ్ళందరూ. ఓకే, అంటే ఏంటర్థం అంటే తామర పువ్వుని తెచ్చి మనం పూజ చేసినామమ్మ పోయినసారి ఒకసారి చేయలా, నూట ఎనిమిది తామర పువ్వులు తీసుకొచ్చి చేసాము. వైరాలో చాలాసార్లు చేసినాం, ఇక్కడ కూడా మనం చేసినాం. ఏం తామర పువ్వులు పెట్టి ఎందుకు చేయాలా అంటే తామర పువ్వులతో చేస్తే ఒక ప్రత్యేకత, తామర పువ్వులతో చేస్తే ఒక ప్రత్యేకత. ఎందుకంటే అది చుట్టూ బురదున్నా కానీ దాన్ని అంటుకోదు, బురదతో దానికి సంబంధం లేదు. అది ఏం చేస్తుందంటే అమృతాన్ని తయారు చేసుకొని పెట్టుకుంటుంది. తామర పువ్వు గొప్పతనం ఏంటంటే అది అమృతాన్ని తయారు చేసుకొని పెట్టుకుని ఉంటుంది. పెరిగిన చుట్టూ వాతావరణం బురద ఏదైతే ఉంటుందో, మట్టి ఏదైతే ఉంటుందో, నీళ్ళు ఏదైతే ఉంటుందో వాటిని అసలు అంటుకోదు, వాటిని పట్టించుకోదు, వాటిని పట్టించుకోదు. అందుకే దేవతలు కూడా వచ్చి కూర్చున్నారు. మనం ఎలాంటి వాతావరణంలో ఉన్నామన్నది ప్రధానం కాదు, ఎలాంటి ఇంట్లో ఉన్నామన్నది ప్రధానం కాదు, మన కుటుంబ సభ్యులు ఎలాంటి వారు అన్నది ప్రధానం కాదు. మనం ఎన్ వీటన్నిటినీ పట్టించుకోకుండా మనం కూడా అమృతాన్ని పట్టుకొని కూర్చోగలిగితే దేవతలు వచ్చి కూర్చుంటారు. మనం ఏం కావాలా? తామర పువ్వులా మారాల. మన చుట్టూ పొద్దున్న చదువుకున్నాం, అంటి అంటకా నుండి అంతాడను అజ్ఞానలోకములో అగుపాడాకుండేయు అంటి అంటకా నుండి అంతాడాను. పొద్దున్న చెప్పుకున్నాం అదే కదా. చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని అంటుకోకుండా ఉండగలగాలి. చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని అంటుకోకుండా ఉండగలిగితే, దాన్ని విడిచిపెట్టగలిగితే, తామర పువ్వులా నువ్వు మారగలిగితే, నీళ్లలోనే ఉంటుంది కానీ నీళ్ళని అంటది అది. దాని గొప్పదనం ఏంటంటే నీళ్లలోనే ఉంటుంది కానీ నీళ్ళని అంటదు. మనం ఇప్పుడు ఎక్కడ ఉండాలి? సంసారంలోనే ఉండాలి కానీ సంసారాన్ని అంటకుండా ఉండాలి. ఇది గొప్పదనం. మనం సంసారంలోనే ఉండాలి కానీ సంసారం మనలో ఉండకూడదు. అర్థమైందమ్మా? ఇప్పుడు ఊరన్న తర్వాత అన్ని రకాలు ఉంటాయమ్మా, ఊరన్న తర్వాత అన్ని రకాలు ఉంటాయి, కానీ వాటికి మనం ప్రభావితం కాకూడదు. విషయాలు ఎక్కడున్నాయి? ప్రపంచంలో విషయాలే ఉన్నాయి. మనల్ని ప్రభావితం చేసేటువంటి మాయ మన చుట్టూ కూడి ఉన్నది. త్రిభిర్గుణ మయేర్భావై రేవి సర్వమిదం జగత్ మోహితం అన్నారు భగవద్గీతలో పరమాత్మ. త్రిగుణాలతో కూడినటువంటి ఈ మాయా ప్రకృతి ఏదైతే ఉన్నదో ఇదే ప్రకృతి, ఇదే మాయ నిన్ను ప్రభావితం చేస్తుంది. నీ చుట్టూ మాయే ఉంది, నీ చుట్టూ మాయ, మాయ నీ చుట్టూ ఉన్నా కానీ నీలో మాయ ఉండకూడదు. అర్థమైందమ్మా?
వెళ్తూ ఉంటే ఒక స్మెల్ వచ్చి ముక్కును తాకింది. ఒక స్మెల్ వచ్చి ముక్కును తాకింది. ముక్కుని ఒక స్మెల్ తాకగానే ఏం జరిగిందో ఏంటో నోట్లో నాలుక మీద లాలాజలం ఊరింది. వాసన దేనికి తగిలింది? ముక్కుకు తగిలింది. అమ్మ వా ముక్కుకి ఇట్లా మూసుకున్నాం అనుకో అమ్మ, నాలుకకి వాసన తగులుద్దా? నాలుకకు వాసన తగలదు. ఏ హరిబాబు, నాలుకకు వాసన తగిలిద్దా? తగలదు. వాసన చూసేదేంటి? ముక్కు. ముక్కు వాసన చూస్తే నీళ్ళు ఎక్కడ రావాలా? ముక్కులో రావాలా కదా. ఇది ముక్కులో రాకుండా నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నాలుక స్పందిస్తుంది. ఏమని పెట్టచ్చు, బిర్యానీ పెట్టచ్చు, బజ్జీలు పెట్టచ్చు, బజ్జీలు పెట్టి. మొన్ననే గారు హాస్పిటల్కి వెళ్ళి పద్దెనిమిది వేలు వదిలిచ్చిను, గ్యాస్ ట్రబుల్ అని కడుపులో మంటని డాక్టర్ గారు చెప్పిండే, నే నూనెలో స్నానం చేసిన ఏమీ తినొద్దని చెప్పిండుగా డాక్టర్ గారు. డాక్టర్ గారు ఏమని చెప్పిండు? నూనెలో స్నానం చేసిన ఏమీ తినొద్దు అన్నాడు. అంటే ఏంటి అర్థం? ఆయిల్ ఫుడ్స్ తీసుకోవద్దు అన్నాడు. ఇప్పుడు ఆయనకు వాసన తగిలింది బజ్జీది. బజ్జీ వచ్చి ముక్కు వాసన వచ్చి ముక్కు కాడ తగిలితే నాలుక అడుగుతుంది బజ్జీ పెట్టించని. అట్నుంచే వెళ్ళిండు ఒకసారి, మళ్ళీ ఇటు వచ్చిండు అటు వచ్చిండు. అయితే ఏం కాదులే, రోజు తింటున్నావా? పక్కనోడు చెప్పిండు, రోజు తింటున్నావా నువ్వు, రోజు తింటున్నావా? ఎప్పుడో ఒకసారి తిన్నా ఏమైంది? ఏ ఏం కాదులే తిన్నాడు. పోయి తిన్నాడు, మళ్ళీ మంట వచ్చింది, నైట్ మళ్ళీ హాస్పిటల్లో పోయారు. మళ్ళీ ఇక్కడ కూడా తప్పు నాది కాదు, వాడు చెప్తే తిన్నా, వాడు ఏం కాదని చెప్తే తిన్నా. తింటే ప్రాబ్లం వస్తుందని వంద రూపాయలు ఇస్తే పద్దెనిమిది వేలు వదిలిస్తే డాక్టర్ గారే చెప్పిండు. పద్దెనిమిది వా పద్దెనిమిది వేలు డాక్టర్ గారు ఇస్తే ఏమని చెప్పిండు? తింటే ప్రాబ్లం అయిద్దని డాక్టర్ గారు చెప్తేనే ఏమి లేదు, వీడు చెప్పిండని తిన్నాడంట. ఇప్పుడు ఇప్పుడు దేనికి ప్రాధాన్యత ఇచ్చిండు? ఇప్పుడు నిజంగా వాడు చెప్తే తినడా, వీడికి తినాలనిపించి తినడా? అంతేగమ్మా, తినాలనిపిస్తే తింటాడు. తినటానికి కారణం వెతుకుతుండు. తాను తినటానికి కారణం వెతు ఎవడి మీదకి నెట్టాలి ఈ తప్పుని? నేను మంచోడిని ప్రూవ్ చేసుకోవాలి. తగ్గు జరిగిన ఏది జరిగినా ఎక్కడ మిస్టేక్ జరిగితే ఒక్కటే ఫండమెంటల్, నేను మంచోడిని, that's all. ఎవడు ఏదైతే నాకేంటి, ఎవడు పోతే నాకేంటి, ఎవడి మీదకైనా నెట్టేస్తాడు. ఇది కాదు, కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. అర్థమైందమ్మా? ఎందుకంటే బజ్జీ రోడ్డు మీద ఉండొచ్చు, కానీ బజ్జీకి సంబంధించినటువంటి థాట్ లోపల ఉండకూడదు. బిర్యానీ బయట ఉండొచ్చు, దానికి సంబంధించిన థాట్ లోపల ఉండకూడదు. ఎన్మి బయట ఉండొచ్చు, దానికి సంబంధించిన థాట్ లోపల ఉండకూడదు.
వైన్ షాప్ బయట ఉండొచ్చు, దానికి సంబంధించిన థాట్స్ లోపల ఉండకూడదు. సుఖాలు బయట ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి థాట్స్ లోపల ఉండొచ్చు. సుఖాల మధ్య నువ్వు ఉండొచ్చు, కానీ సుఖాలకు సంబంధించినటువంటి థాట్స్, ఆలోచనలు నీ లోపల కదలకుండా ఉండే విధంగా సాధన చేయాలి. దానికే మనకు ధ్యానం చెప్పారు. సోహం ధ్యానం చేయమన్నారు. ఆయన గురుగారు ఏం చెప్పారు? ఒకటి మంత్రస్మరణ చేయమన్నారు, రెండు సోహం ధ్యానం చేయమన్నారు. ఇవి మనం చేసినట్లయితే ఇవి మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనలో మార్పు వస్తుంది. మనల్ని మనం పొరపాటు చేసినప్పుడు ఎవరైనా పెద్దలు సూచన చేస్తే పొరపాటును గుర్తెరిగి మళ్ళీ పొరపాటు చేయకుండా ఉండే విధానంగా మనం ప్రయత్నం చేద్దాం. మన గురువుగారు ఏదైతే సూచన చేశారో, ఎలాంటి సత్కర్మలు చేయమని చెప్పారో అలాంటి సత్కర్మలన్నీ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గురువుగారు సత్కర్మలు చేయమన్నారు, కానీ ఎలా చేయమన్నారంటే కర్తృత్వం లేకుండా చేయమన్నారు. మన గురువుగారు ఏమని చెప్పారు? కర్తృత్వరహిత కర్మాచరణ చెప్పారు. కర్తృత్వరహితంగా, కర్తృత్వం లేకుండా సత్కర్మాచరణ చేసేటువంటి ప్రయత్నం చేద్దామమ్మా. ఎందుకంటే అమ్మా ఎప్పటి వరకు ఉంటామో తెలీదు, మనకి గ్యారంటీ లేదు. గ్యారంటీ ఉందా? ఏ గురువు గారు మేము ఈ నెల అయితే కుదరదు మాకు, మేము వచ్చే నెల ట్రై చేస్తాం, ఆ పై వచ్చే నెల ట్రై చేస్తామనని కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే మళ్ళా అవకాశం పోతే మళ్ళీ రాదు, కాలం జరిగిపోతే మళ్ళీ వెనక్కి రిటర్న్ రాదు. ఇప్పటికే చాలా సమయం మనకి ముందుకెళ్ళిపోయి ఉన్నాం, ఇప్పటికే ఆరోగ్యం సరిగా లేదు. ఇంకా మనం అశ్రద్ధ చేస్తే, ఇంకా ఆలస్యం చేస్తే, ఈ మాత్రం కూడా జ్ఞానాన్ని పొందు పొందలేకపోతే మళ్ళీ ఇంకో శరీరాన్ని ధరించవలసి వస్తుంది, మళ్ళీ నరకంలో పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది, మళ్ళీ దుఃఖాలు పొందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన ఈ జన్మలోనే ఇంత గొప్ప ఇంత గొప్ప సద్గురువులను ఆశ్రయించి ఉన్నాం. వారు చెప్పినటువంటి జ్ఞానాన్ని మనం ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం, మన జీవితాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిస్ మనిషి అన్న తర్వాత మిస్టేక్స్ ఉండవని కాదమ్మా, మిస్టేక్స్ ఉంటాయి, మానవ నైజం అది. కాకపోతే వాటిని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళటం ఏదైతే ఉంటుందో అది గొప్ప విశేషం. అర్థమైందమ్మా? చేసిన తప్పును ఒప్పుకొని ఇంకా అలాంటి పొరపాటు మళ్ళీ చేయకుండా ఉండే విధంగా నడుచుకున్నప్పుడు నా గురువుగారి యొక్క అనుగ్రహం మన మీద సంపూర్ణంగా పరిపూర్ణంగా ప్రసరిస్తుంది. మనల్ని ఆధ్యా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడవడానికి వారు శక్తి ఇస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. మనం చేయాల్సింది ఏం లేదు, వారిని పట్టుకొని ముందుకు వెళ్ళటం. ఇందాక అక్కయ్య గారు వాళ్ళు తత్వం చదివారుగా, ఆ ఒక్క లైన్ అని ముగింపు. నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దని చేచుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే, నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరి చేచుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే. నమ్మేమగమ్మా? ఏమో గురువుగారు ఇక్కడ కుదిరితో లేదు అని చెప్పి మొన్ననే వేరే కాడికి పోయొచ్చా. మా అబ్బాయికి ఉద్యోగం రాలేదంటే మొన్ననే వేరే కాడికి పోయొచ్చా.
మా అమ్మాయికి పెళ్లి కావటం లేదని మొన్ననే వేరే చోటికి పోయొచ్చా. అమ్మ వాళ్ళకి బాగానే నమ్మకం కుదిరినట్టుగా ఏమైనా కుదిరిందా? అలా కాదమ్మా, పూర్తి విశ్వాసంతో పూర్తి నమ్మకంతో గురువుగారిని నమ్ముకొని అడుగులు వేద్దామమ్మా. మనకి పెద్దలు చెప్పారు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పి చెప్పారు. త్రిమూర్త్యాత్మక స్వరూపమే కాదు, త్రిమూర్తుల కంటే అతీతమైనటువంటి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా గురువును కీర్తించడం అనేటువంటి జరిగింది. అట్టి గురువు చెప్పినటువంటి పద్ధతిగా ధర్మంగా జీవించి వారి యొక్క మార్గంలో కర్తృత్వరహితంగా జీవించినట్లయితే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం, అందులో సందేహం లేదు. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.